Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరికి నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తారీఖు వచ్చి డిసెంబర్ పదహారు రెండు వేల ఇరవై మూడో సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్కి సంబంధించినటువంటి అమీర్ అయినటువంటి Sheikh Nawaf Al Ahmad Al Jaber Al Sabah గారు ఇవాళ కన్ను మూశారు. ఈ సమాచారాన్ని కువైట్కి సంబంధించినటువంటి అమీరీ దివాని వాళ్ళు విడుదల చేశారు. ఇప్పుడు మనం ఆయనకు సంబంధించినటువంటి కొన్ని విషయాల గురించి తెలుసుకుందాం. ఈయన కువైట్కి సంబంధించినటువంటి పదవ అమీర్ అయినటువంటి Sheikh Ahmad Al Jaber Al Sabah గారు ఎవరైతే ఉన్నారో ఆయన యొక్క కుమారుడు. ఈయన పంతొమ్మిది వందల ముప్పై ఏడు జూన్ ఇరవై ఐదో తారీఖున జన్మించారు. ఇవాళ అనగా డిసెంబర్ పదహారు రెండు వేల ఇరవై మూడున ఆయన తుదిశ్వాస విడిచారు. ఆయన జీవితంలో ఎక్కువ శాతం ఆయన సర్వీస్లోనే ఉన్నారు. ఆయన కువైట్కి సేవలు అందించడంలోనే ఆయన కాలం అంతా గడిపారు. ఆయన ఇరవై ఐదు సంవత్సరముల వయసులో పంతొమ్మిది వందల అరవై రెండు ఫిబ్రవరి పన్నెండో తారీఖున హవల్లి గవర్నరేట్కి గవర్నర్గా నియమితులయ్యారు. ఆ గవర్నర్గా ఆయన పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది మార్చి పంతొమ్మిది వరకు కొనసాగారు. మార్చ్ పంతొమ్మిది పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది మధ్యకాలంలో
మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ మరియు మినిస్టర్ ఆఫ్ డిఫెన్స్కి మినిస్టర్గా వ్యవహరించారు.
ఏప్రిల్ రెండు పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి అక్టోబర్ పదిహేడు పంతొమ్మిది వందల తొంభై రెండు ఈ మధ్యకాలంలో అయినా ఈ గల్ఫ్ వార్ ఏదైతే జరిగిందో ఆ కాలంలో అయినా లేబర్ మరియు సోషల్ అఫైర్స్కి యాక్టింగ్ మినిస్టర్గా ఆయన వ్యవహరించారు. అక్టోబర్ ప అక్టోబర్ పదహారు పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి రెండు వేల మూడు వరకు అయినా కువైట్కి deputy chief of Kuwait national గార్డ్కి ఆయన వ్యవహరించారు. జనవరి ఇరవై తొమ్మిది రెండు వేల ఆరు ఆ రోజున కువైట్కి సంబంధించినటువంటి దివంగత అమీర్ అయినటువంటి Sheikh Sabah Al Ahmad Al Jaber Al Sabah గారు రాజుగా ప్రకటించడం జరిగింది. అప్పుడు ఆయన్ని అమీర్గా ఎన్నుకున్నారు. ఆ సమయంలో ఫిబ్రవరి పదిహేడు రెండు వేల ఆరున ఈ Sheikh Nawaf Al Ahmad Al Jaber Al Sabah గారిని క్రౌన్ ప్రిన్స్గా ప్రకటించారు. సెప్టెంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవైన ఈ షేక్ సబా గారు ఎవరైతే ఉన్నారో ఆయన తుదిశ్వాస విడిచిన తర్వాత ఈ షేక్ నవాఫ్ గారిని కువైట్కి అమీర్గా ప్రకటించడం జరిగింది. రెండు వేల ఇరవై సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన ఆయనగా ప్రకటి అమీర్గా ప్రకటించినప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయన ఈ గల్ఫ్ దేశాల్లో అనగా ఈ అరబ్ దేశాల మధ్య జాతీయ ఐక్యతను మద్దతు ఇచ్చేటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో వాటిలో ఆయన చాలా ఎక్కువగా ఆయన పాల్గొనడం జరిగింది. వాటన్నిటికీ ఆయన ఆయన పాత్ర అయితే కనుక చాలా ఎక్కువగా ఉంది. సో ఈ విధంగా ఆయన ఆయన జీవితంలో ఆయన ఎనభై ఆరు సంవత్సరాల వయసులో ఆయన తుదిశ్వాస విడిచారు. ఇరవై ఐదు సంవత్సరాల వయసులో ఆయన దేశ సేవలకి అంకితమయ్యారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయన విధుల్లోనే ఉన్నారు. సో ఎంతైనా సరే అది గ్రేటే. సో అలాంటి పెద్ద ఆయన ఇవాళ తుదిశ్వాస విడిచారు. ఆయన యొక్క ఆత్మకి శాంతి చేకూరాలని చెప్పేసి మనం కోరుకుందాం. అలాగే కువైట్కి సంబంధించిన గవర్నమెంట్ అయితే కనుక ఆయన యొక్క మృతికి గాను మూడు రోజుల పాటు సెలవులు ప్రకటించింది. కువైట్కి సంబంధించిన ప్రభుత్వ కార్యాలయాలు కావచ్చు, అలాగే సంస్థలు కావచ్చు, ఇలాంటి వాటన్నిటికీ మూడు రోజుల పాటు సెలవుగా ప్రకటించారు. పదిహేడు, పద్దెనిమిది, అలాగే ఇవాళ పదహారు. సో వరుసగా మూడు రోజులు ఇతనికి సెలవులు ఉన్నాయి. మరి పంతొమ్మిదో తారీఖున మళ్ళీ తిరిగి ఓపెన్ అయ్యేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే నలభై రోజుల పాటు సంతాప దినాలుగా ప్రకటించడం జరిగింది. సో ఈ సంతాప దినాల్లో మీకు అందరికీ తెలుసు కదా, కువైట్లో ఎవరు కానీ ఫంక్షన్స్, బహిరంగ ప్రదేశాల్లో ఫంక్షన్స్ చేసుకోవడం కానీ, అలాగే డ్యాన్సులు వేయడం కానీ, పాటలు పెట్టడం కానీ ఇలాంటివి అయితే కనుక చేయకూడదు. పొరపాటున మీరు ఎవరైనా తెలిసి తెలియక అలాంటి పనులు మాత్రం చేయకండి. చేస్తే కనుక చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అలాగే గవర్నమెంట్ వాళ్ళు కూడా, మున్సిపాలిటీ వాళ్ళు కూడా హెచ్చరిస్తున్నారు, వీటిపైన తనిఖీలుగా నిర్వహించడం జరుగుతుంది అని చెప్పేసి. ఎందుకంటే వీటికి వ్యతిరేకంగా ఎవరైనా సరే ప్రవర్తించినట్లయితే వాళ్ళపైన చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. దివంగత అమీర్ యొక్క అంత్యక్రియలు రేపు ఉదయం తొమ్మిది గంటలకి నిర్వహించనున్నారు. రేపు ఉదయం తొమ్మిది గంటలకి బిలాల్ బిన్ రబా మసీద్ అయితే ఉందో అక్కడ అంత్యక్రియ ప్రార్థనలు అయితే కనుక నిర్వహించనున్నారు. అయితే ఈ అంత్యక్రియలకి ఫ్యామిలీ మెంబర్స్ అంటే కుటుంబ సభ్యులు మరియు బంధువులు ఎవరైతే ఉంటారో వారికి మాత్రమే పరిమితం చేశారు. అందరికీ అయితే కనుక అనుమతి లేదు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్కి సంబంధించినటువంటి బ్యాంకింగ్ అసోసియేషన్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఈ అమీర్ యొక్క మరణానికి గాను సంతాపం తెలియజేస్తూ మూడు రోజుల పాటు బ్యాంకులకి సెలవులు ప్రకటించడం జరిగింది. డిసెంబర్ పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది మళ్ళీ తిరిగి ఇరవై తారీఖున ఓపెన్ చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నారు. అలాగే కువైట్లో ఉన్నటువంటి చాలా మాల్స్, షాపులు ఇలాంటివి కూడా క్లోజ్ చేయడం జరిగింది. కువైట్లో ఉన్నటువంటి ముబారికియా ఇక్కడ స్వచ్ఛందంగా క్లోజ్ చేశారు. ఎందుకంటే సంతాప దినాలు మూడు రోజులు ఉన్నాయి కాబట్టి ఈ మూడు రోజులు సెలవులు ప్రకటించారు కాబట్టి సంతాప దినాలు అయితే నలభై రోజులు, కానీ ఈ మూడు రోజులు సెలవులు దినంగా ప్రకటించారు కాబట్టి ఈ మూడు రోజులు అయితే దాన్ని క్లోజ్ చేసినట్టు తెలియజేశారు. అలాగే త్రీ సిక్స్టీ మాల్స్లో ఈ కేర్ ఫోర్ సూపర్ మార్కెట్ అవుతుందో అది మరియు ఫార్మసీ తప్ప మిగతా అన్ని రెస్టారెంట్లు, కేఫ్లు, మిగతా షాపులు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని క్లోజ్ చేశారు. అలాగే ఈ కైరాన్ మాల్ ఏదైతే ఉందో అక్కడ ఉన్నటువంటి ఈ లూలు హైపర్ మార్కెట్ మరియు ఫార్మసీ ఆ రెండు తప్ప మిగతావన్నీ రెస్టారెంట్లు, కేఫ్లు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా క్లోజ్ చేయడం జరిగింది. అలాగే కువైట్లో ఉన్నటువంటి అవెన్యూస్ మాల్ ఏదైతే ఉందో అవెన్యూస్ మాల్ కూడా క్లోజ్ చేయడం జరిగింది ప్రస్తుతానికి. సో మళ్ళీ ఒక మూడు రోజుల తర్వాత అయితే తిరిగి ఓపెన్ చేస్తారని చెప్పేసి తెలియజేశారు. మినిస్ట్రీ ఆఫ్ హెల్త్ వాళ్ళు మూడు రోజుల పాటు ఈ మెడికల్ అపాయింట్మెంట్స్ ఏవైతే ఉంటాయో అందులో ఎమర్జెన్సీ కానటువంటివి ఏవైతే ఉన్నాయో వాటిని పోస్ట్పోన్ చేస్తున్నట్లు, అంటే రీషెడ్యూల్ చేస్తున్నట్లు వాళ్ళు తెలియజేస్తారు. ఎందుకంటే మూడు రోజులు సెలవు దినాలు ప్రకటించారు కాబట్టి ఈ మూడు రోజులు ఎమర్జెన్సీ కేసులు ఏవైతే ఉంటే వాటిని మాత్రమే చూస్తారు, మిగతా వాటిని అయితే కనుక చూడడం జరగదు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో వాటిని రీషెడ్యూల్ వేరే డేట్కి అయితే కనుక మార్చడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. అలాగే కువైట్కి సంబంధించినటువంటి ఈ టూరిస్టిక్ ఎంటర్ప్రైజెస్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వారికి సంబంధించినటువంటి అన్ని యాక్టివిటీస్ని తదుపరి నోటీసు వచ్చినంత వరకు ఆపివేస్తున్నట్లు వాళ్ళు ఒక సర్క్యులర్ని అయితే కనుక జారీ చేశారు. దివంగత అమీర్ అయినటువంటి షేక్ నవాఫ్ గారి యొక్క సంతాప సూచిగా జెండాలన్నీ సగం వరకు ఎగరవేశారు. కువైట్లో ఉన్నటువంటి అన్ని జెండాలని ఈ విధంగా ఎగరవేయడం జరిగింది. సో వీటిపైన తనిఖీలుగా నిర్వహించడం జరుగుతుంది కువైట్కి సంబంధించిన మున్సిపాలిటీ వాళ్ళు. సో మున్సిపాలిటీ అధికారులు అంటే బలదేవ్ వాళ్ళు కువైట్లో ఎవరైనా సరే ఇలాంటివి ఏదైనా అతిక్రమించినా లేదంటే ఇంకెవరైనా సరే ఈ సంతాప దినాలు ఏవైతే ఉంటాయో నలభై రోజులు, ఈ నలభై రోజులు కనుక ఎవరైనా సరే చేయకూడనటువంటి పనులు ఏవైనా చేసినట్లయితే కనుక వారిపైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి వాళ్ళు తెలియజేస్తున్నారు. కువైట్కి నిన్నటి వరకు క్రౌన్ ప్రిన్స్గా వ్యవహరించినటువంటి షేక్ మిషాల్ గారిని కువైట్కి సంబంధించినటువంటి అమీర్గా ప్రకటించారు ప్రస్తుతానికి. ఎందుకంటే దివంగత అమీర్ అయినటువంటి Sheikh Nawaf Al Ahmad Al Jaber Al Sabah గారు మరణించిన తర్వాత ఆ ప్లేస్లో మరొక అమీర్ అతనికి రావాలి కాబట్టి క్రౌన్ ప్రిన్స్గా నిన్నటి వరకు వ్యవహరించినటువంటి ఈయన్ని అమీర్గా ప్రకటిస్తూ కువైట్కి సంబంధించిన క్యాబినెట్ ఏదైనా నిర్ణయం తీసుకొని ప్రకటించింది. సో ఇకపైన మనకి kuwait రాజు ఎవరు అనేసి అంటే పదిహేడవ రాజుగా షేక్ మిషాల్ గారు వ్యవహరించున్నారు. ఆయన పూర్తి పేరు ఏదైనా Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారు. కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు కువైట్లో ఎవరైతే నివాస చట్టాన్ని అలాగే కార్మిక చట్టాన్ని ఉల్లంఘించుంటారో అలాంటి వారి కోసం తనిఖీలు ఇతరుగా చాలా ముమ్మరంగా కొనసాగిస్తున్నారు. అందులో భాగంగానే నిన్న kuwait వ్యాప్తంగా చాలా ప్రదేశాల్లో తనిఖీలు తనిఖీలు నిర్వహించడం జరిగింది. అయితే దీనికి సంబంధించిన సమాచారం మనకి రాత్రి వీడియో పెట్టిన తర్వాత అందింది. సో ఆ కారణం చేత మనం రాత్రి వీడియోలు అందించలేకపోయాం. ఇవాళ దాని గురించి మీకు నేను తెలియజేస్తాను. కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు కువైట్లోని మహబూలా, సబా, అల్ నాసర్, షరక్, హవల్లి మరియు ఫహీల్ ఇలాంటి ప్రాంతాల్లో వీళ్ళు నిర్వహించిన తనిఖీల్లో భాగంగా సుమారుగా రెండు వందల తొమ్మిది మందిని అదుపులో తీసుకున్నారు. ఎవరైతే నివాస చట్టాన్ని అలాగే కార్మిక చట్టాన్ని ఉల్లంఘించుంటారో అలాంటి వాళ్ళు. అందులో ముఖ్యంగా నూట అరవై రెండు మంది వచ్చి నివాస చట్టాన్ని కార్మిక చట్టాన్ని ఉల్లంఘించున్నారు. మరొక నలభై ఏడు మంది వచ్చి పర్టికులర్గా వీళ్ళు కూడా కార్మిక చట్టాన్ని ఉల్లంఘించిన వాళ్ళే. కాకపోతే వీళ్ళందరూ ఎవరంటే ఫుడ్ డెలివరీ బాయ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు మరియు ఈ ఫుడ్ ట్రక్స్ ఏవైతే ఉంటాయో ఇవి వీటిని లక్ష్యంగా చేసుకుని నిర్వహించిన తనిఖీల్లో భాగంగా ఈ నలభై ఏడు మందిని అదుపులో తీసుకున్నారు. వీరందరిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. ఫ్రెండ్స్, మీకు డిస్ప్లేలో ఒక ఫోటో కనిపిస్తుంది కదా, ఆయన పేరు వచ్చి జి వెంకట చలపతి. ఆయన కువైట్లో పద్నాలుగు సంవత్సరాలుగా పనిచేస్తారు. అయితే ఈ మధ్యకాలం ఆయనకు కొద్దిగా అనారోగ్యం పాలవడంతో ఆయన ఇంటికి వెళ్ళారు. ఇంటికి వెళ్ళి హాస్పిటల్లో చూపించుకోగా ఆయనకి రెండు కిడ్నీలు ఫెయిల్యూర్ అయినట్లు తెలియజేశారు. ప్రస్తుతానికి ఆయన తిరుపతిలో ఉన్నటువంటి స్విమ్స్ హాస్పిటల్ ఏదైతే ఉందో అందులో డయాలసిస్ అయితే కనుక చేసుకుంటున్నారు. వారానికి మూడు సార్లు డయాలసిస్ చేస్తున్నారంట. అయితే ప్రస్తుతానికి ఆయన యొక్క ఆర్థిక పరిస్థితి అనేది కొద్దిగా బాగోలేదు. కాబట్టి ఎవరైనా సరే ఆర్థికంగా ఆదుకుంటే బాగుందని చెప్పేసి ఆశిస్తున్నారు. కాబట్టి మీలో ఎవరైనా సరే ఆయనకి సాయం చేయదలిస్తే కనుక ఆయనకి సంబంధించినటువంటి అకౌంట్ నెంబరు, మిగతా ఫోన్ నెంబరు అలాంటి డీటెయిల్స్ అయితే కనుక మీకు నేను డిస్ప్లే ఇస్తున్నాను. మీరు ఎవరైనా సాయం చేయదలిస్తే కనుక ఆయన నెంబర్కి కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీరు సహాయం అందించవచ్చు. ఎందుకంటే ఈ రోజుల్లో డయాలసిస్ అంటే చాలా కష్టం. అందులోనూ ఒక కిడ్నీ కాదు, రెండు కిడ్నీలు ఫెయిల్యూర్ అయ్యాయంట. అందులో ఆర్థికంగా చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మీలో సాయం చేయగల పరిస్థితులు ఎవరైనా ఉంటే కనుక దయచేసి ఆయనకి సహాయం అందించగలరు. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి అబ్దల్లి ప్రాంతం నుంచి మెసేజ్ పెట్టారు. ఆయన తనకు సంబంధించినటువంటి ఫోటో స్టూడియోని ఎవరికైనా అమ్మాలి అని చెప్పేసి అనుకుంటున్నారంట. అది చాలా రోజుల నుంచి అక్కడ రన్ చేస్తున్నారు. ఈ అబ్దల్లీలో ఉన్నటువంటి జమియాలో ఉందంట. ఎవరైనా కొనుక్కునే వాళ్ళు ఉంటే కనుక నేను అమ్మేస్తానండి, ఎందుకంటే నేను సాఫ్ట్వేర్ వెళ్ళిపోతాను, ఇక నేను కువైట్కి రానని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాబట్టి మీలో ఎవరికైనా సరే ఫోటో స్టూడియో తీసుకోవాలి అనేటువంటి ఉద్దేశం ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్ అయితే కనుక ఇస్తాను. ఆ నెంబర్ కాంటాక్ట్ చేసి మీరు పూర్తిగా కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళి ఆ షాప్ చూసి తీసుకోవచ్చు. ఆ ఏరియా మొత్తానికి అదొక్కటే షాప్ ఉందంట. కాబట్టి బిజినెస్ కూడా కొద్దిగా పర్లేదని అని చెప్పేసి చెప్తున్నారు. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి, ఫుల్ డీటెయిల్స్ వాళ్ళు మీకు అందిస్తారు.
అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల అరవై తొమ్మిది రూపాయల యాభై నాలుగు పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతియాలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర పంతొమ్మిది దినార్ల నాలుగు వందల పిలుసుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో ఉండే బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై దినార్ల నూట పన్నెండు పిలుసుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్నటువంటి అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.